అందరికీ నమస్కారం. ప్రాంతీయ పార్టీలు సులువుగా గెలవాలంటే అన్ని రాష్ట్రాల్లో సులువైన మార్గం ఒకటి ఉంది. ఇంటి ఇంటి సర్వే చేయాలి. ఎంతమంది ఒక ఇంట్లో ఉంటున్నారో తెలుసుకోవాలి. అలాగే సర్వే చేసిన తర్వాత ఉదయము అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి అల్పాహారం లేదా భోజనం, ఇలాగా పార్సల్ సప్లై చేసేయాలి ప్రతి ఇంటికి. తర్వాత పిల్లలకి చదువులు ఫ్రీ, తర్వాత బస్సులు ఫ్రీ, తర్వాత వైద్యం ఫ్రీ, తర్వాత ఇల్లు లేని వారికి ఇల్లు ఫ్రీ, రోజువారీ ఖర్చులకి ఒక 5,000, తర్వాత ఆడవాళ్ళకి చీరలు ఒక 2 జతలు, మగవాళ్ళకి డ్రెస్సులు ఒక 2 జతలు ఇచ్చిస్తే ఇంకే పార్టీ అయినా గెలవడం గ్యారంటీ. ఏ తలనొప్పి ఉండదు. ముఖ్యంగా ఎవరు బాగుపడతారో లేదో దీనివల్ల కానీ రైతులు బాగుపడతారు. వ్యవసాయం చేయాలని చేయవలసిన అవసరం లేదు, ఈ బాధలే ఉండవు. ఎందుకంటే ఇంక ఈ ఆత్మహత్యలు కూడా రైతులు చేసుకోరు. ఈ రకంగా ఉంటే ఆ ప్రాంతీయ పార్టీలు సులువుగా గెలవచ్చు. మరి ఇది ఎందుకు ఆలోచించట్లేదు ఎవరు అనేది అర్థం కాదు. ఎవరికైనా రెస్ట్ దొరుకుతుంది, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది. కానీ పాపం ఆడవాళ్ళకి మాత్రం పుట్టినప్పటి నుంచి, అంటే ఇంచుమించు వాళ్ళకి ఊహ వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా 24 గంటలు పని చేస్తూనే ఉండాలి. చూడండి, వంట అనేది ఉదయం చేయాలి, మధ్యాహ్నం చేయాలి, రాత్రి చేయాలి, అంతే కదా. కనీసం వీళ్ళకైనా కొద్దిగా రిలీఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇలాగ ఇంటింటికి పార్సలు ఈ ప్రభుత్వాలు ఇచ్చేస్తుంటే ఏ బాధ ఉండదు, వాళ్ళు కొద్దిగా సంతోషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బస్సులు ఫ్రీ కదా, వంట చేయక్కర్లేదు కాబట్టి ఎక్కడైనా ఫ్రీగా తిరగవచ్చు అనమాట ఆడవాళ్ళు. ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు? మళ్ళీ రైతులకి లేబర్ దొరకట్లేదు, తర్వాత పెట్టుబడి మేము పెట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం లోన్లు అంటారు కానీ లోన్లు ఇవ్వరు, కౌలు కార్డులు అంటారు కానీ కౌలు కార్డులు ఇస్తారు కానీ లోన్లు ఇవ్వరు, యూరియా దొరకదు, డిఏపి దొరకదు, పొటాష్ దొరకదు. ఇవన్నీ ఇబ్బందులు తప్పుతాయి. ఎందుకంటే ఇలాగా పార్సళ్ళు ఇచ్చేసి ఈ ఖర్చులు ఇవన్నీ ఇచ్చేస్తుంటే, నేను ముందు చెప్పింది జాగ్రత్తగా వినండి. ఇది చేస్తే ఓట్లు మొత్తం ఇంకెవరికి రిక్వెస్ట్ చేయక్కర్లేదు. ఇలాగ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మొత్తం గెలిపించడం గ్యారంటీ.